విశాఖ దక్షిణ నియోజకవర్గంలో గత 18 నెలల్లో 50 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. సీతమ్మపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వంశీ మాట్లాడారు. నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమాన్ని అందిస్తున్నట్టు చెప్పారు. రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన వచ్చిందన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్టేషన్ పునరాభివృద్ధి జరుగుతుందన్నారు. 120 కోట్లతో పూర్ణ మార్కెట్ను అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో దేవాదాయ శాఖకు సంబంధించి సమస్యలు ఉన్నాయని, ఈ సమస్యలను అతి త్వరలో పరిష్కరించనున్నట్టు తెలిపారు. నియోజకవర్గంలో విద్యా సంస్థలను అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు చెప్పారు. జైల్ రోడ్లో ఉన్నప్పుడు నైట్ ఫుడ్ కోర్టులో అన్అథరైజ్డ్ షాపులు ఉండటం వలన తొలగించడం జరిగిందన్నారు. దక్షిణ నియోజకవర్గంలో 6 కోట్లతో నైట్ ఫుడ్ కోర్టును ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
అభివృద్ధి, మరో పక్క సంక్షేమంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒక రాక్షస పరిపాలన నుంచి మేము ప్రశాంతంగా ఉంటున్నాం, మేము ప్రశాంతంగా జీవిస్తున్నాం, ధైర్యంగా ఉన్నాం. రానున్న రోజుల్లో 20 లక్షల ఎంప్లాయ్మెంట్ కల్పించబోతున్నారు. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి హ్యాపీ మూడ్లో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా అంతకంటే డబల్గా ఉండే విధంగా ముఖ్యమంత్రి గారి పరిపాలన ఉండబోతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క మోడీ గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో అద్భుతమైన పరిపాలన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గానికి వస్తే ఒక పక్క రైల్వే స్టేషన్ని 14 ప్లాట్ఫామ్తో, వెస్ట్ సైడ్, ఈస్ట్ సైడ్ రెండు పెద్ద బ్లాకులతో ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. మరి ఇంకా ఏవైతే మేము హామీలు ఇచ్చామో విశాఖపట్నం సౌత్కు సంబంధించి, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క మార్గశిర మాసోత్సవాలు గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతంగా నిర్వహించాం. సుమారు 7 లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నారు. సుమారుగా 5 కోట్ల ఇన్కమ్ రావడం గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో రాలేదు. అంతకు ముందు కూడా జగన్నాథ స్వామి రథోత్సవం కూడా అద్భుతంగా నిర్వహించాం. ఇకపోతే విశాఖపట్నంతో పాటు నార్త్ ఆంధ్రాలోనే అతిపెద్ద మార్కెట్ పూర్ణ మార్కెట్ ని సుమారు 160 కోట్లతో అభివృద్ధి చేయబోతా ఉన్నాం. అలాగే నెహ్రూ బజార్ ఒకటి ఉంది, నెహ్రూ బజార్ని కూడా 60 కోట్లతో అభివృద్ధి చేయబోతా ఉన్నాం. అన్నిటికంటే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే తాళ్లమీద జంక్షన్ విశాఖపట్నం మొత్తానికి కూడా ఉన్నటువంటి శ్మశాన వాటిక, దాన్ని పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మనం వచ్చిన తర్వాత 2 కోట్లు కేటాయించాం. అతి త్వరలో పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. అతి త్వరలోనే దాన్ని రూపురేఖలు మారిపోతా ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ అది. సో దాన్ని కూడా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇకపోతే పోర్టుకి కోట వీధికి మధ్యలో ఒక ఎస్ఎల్ కెనాల్ ఉంది. ఆ కెనాల్ వల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కానీ లేకపోతే పొల్యూషన్ నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానికి కూడా 20 కోట్లు కేటాయించాం. దాన్ని కూడా పోర్టు వాళ్ళ సహాయంతో అలాగే జిఎంసీ సహాయంతో దాన్ని కూడా అతి త్వరలోనే చేపట్టబోతా ఉన్నాం. దాని పక్కనే ఒక నిరూపకం ఉన్నటువంటి సుమారు ఎకరా ప్లేస్ లో పొట్టి శ్రీరాముల కళ్యాణ మండపం ఉంటుంది. దాన్ని కూడా పోర్టు వారి ఆధ్వర్యంలో ఒక ఇండోర్ స్టేడియం ఆ ప్రాంతంలో నిర్మించబోతా ఉన్నాం. ఇంకా గతంలో ఒక హిస్టరీ ఉండేది, ఆ ప్రాంతానికి పోస్ట్ ఆఫీస్ ఉండేది. పోస్ట్ ఆఫీస్ ప్లేస్ లో ఇప్పుడు మళ్ళీ ఆ పోస్ట్ ఆఫీస్ ఎదురుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఒకటి ఉండేది. ఎప్పుడు కలకలలాడుతుండేది ఉన్న రోజులు. సో దాన్ని ఇప్పుడు అద్దెకి తిప్పుతా ఉన్నారు ఎక్కడెక్కడో. దాన్ని మళ్ళీ అదే ప్లేస్ లో 2 కోట్లతో అభివృద్ధి చేయబోతా ఉన్నాం. ఒక కిందేమో సబ్ రిజిస్టర్ ఆఫీసు, పైనేమో ఎంఆర్ ఆఫీస్ అని డిజైన్ చేసి ఇచ్చాం. దాన్ని కూడా అతి త్వరలోనే శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇచ్చిన రైతు బజార్లు కానీ, ముఖ్యంగా రామకృష్ణ జంక్షన్ ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న చిన్న రైతు బజార్ని ఒక పెద్ద రైతు బజార్గా చేయబోతా ఉన్నాం. అలాగే శాండ్ ర్యాంప్ కూడా సిఆర్సి జంక్షన్ ఉన్న శాండ్ ర్యాంప్ కూడా అతి త్వరలోనే ఓపెన్ చేయబోతా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా విశాఖపట్నం సౌత్ లో ఉన్నటువంటి ఎండోమెంట్ సమస్య చాలా ప్రధానమైనది. ఆ ఎండోమెంట్ సమస్యకు కూడా రానున్న 2-3 నెలల్లోనే ఒక పరిష్కారం జరగబోతా ఉంది. సో అది ముఖ్యంగా వెంకటేశ్వర మెట్ట కానీ, జగదాంబ సెంటర్ కానీ, మహారాణిపేట కానీ, వెంకటగిరి వీధి కానీ చాలా మంది ఆ సమస్యతో బాధపడతా ఉన్నారు. దానికి కూడా ఒక పరిష్కారం ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యంగా కేజీహెచ్ చూడండి, గతంకి ఇప్పుడు కేజీహెచ్ ఒకసారి చూడండి, పూర్తిగా రూపురేఖలు మారాయి. సిఎస్ఆర్ నిధులతో కేజీహెచ్ లో అద్భుతంగా ఇవాళ సేవలు అందిస్తా ఉన్నాం. విక్టోరియా హాస్పిటల్ కానీ ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్స్ తో మహిళా కాలేజీని ఒకసారి గతంలో మహిళా కాలేజీ ఫోటోలు చూడండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి మీరు చెక్ చేస్తే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, ప్రైవేట్ కాలేజీలు కూడా చాలు. ఆ విధంగా అన్ని స్కూల్స్ కూడా.